అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ వీడియో నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలకు సంబంధించి మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు పోలైనాయి, ఎంత పర్సంటేజ్ పోలైంది, జిల్లాల వారీగా చెప్పే ఉద్దేశమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ MLCలో మొత్తం ఉమ్మడి జిల్లాలు ఇవి. ఈ ఉమ్మడి జిల్లాల్లో మొత్తం ఈ 12 జిల్లాలు ఉన్నాయి. నల్గొండ, సూర్యాపేట ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా కిందకి వస్తాయి. భువనగిరి అది వరంగల్ జిల్లాకు వస్తుంది. ఖమ్మం, కొత్తగూడెం ఉమ్మడి ఖమ్మం జిల్లా కిందకి వస్తుంది. మిగిలిన భువనగిరి లేకపోతే భూపాలపల్లి, ములుగు, మహబూబాబాదు, వరంగల్, హనుమకొండ, జనగాం ఇవన్నీ దీని కిందకు వస్తాయి. దీని కిందకి వరంగల్ జిల్లా కిందకి వస్తాయని తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రాడ్యుయేట్ MLC సంబంధించి ఉమ్మడి అంటే కొత్త నల్గొండ జిల్లాలో మొత్తం ఉన్న ఓట్లు 80,871 ఓట్లు ఉన్నాయి. ఇందులో పోలైన ఓట్లు 53,981 ఓట్లు పోలైనవి, అంటే 66.75%గా నమోదైంది. ఇక రెండోది సూర్యాపేట జిల్లాను మనం తీసుకున్నప్పుడు మొత్తం ఉన్న ఓట్లు 51,497 ఓట్లు ఉన్నాయి. ఇందులో ఇక్కడ పోలైన ఓట్లు 36,367 ఓట్లు పోలైనవి, అంటే ఇక్కడ సూర్యాపేట జిల్లాలో 70.52% పోలైనవి. ఇక భువనగిరి జిల్లాని మనం తీసుకుంటే భువనగిరి జిల్లాలో ఇక్కడ 34,080 ఓట్లు ఉన్నాయి. పోలైన ఓట్లు 22,988, అంటే పోలింగ్ పర్సంటేజ్ కట్టినప్పుడు భువనగిరికి సంబంధించి 67.45గా ఉన్నది. ఇక ఖమ్మం జిల్లాని మనం తీసుకున్నప్పుడు ఖమ్మం జిల్లాలో మొత్తం 83,879 ఓట్లు ఉన్నాయి. ఇందులో పోలైన ఓట్లు 54,973. ఇది ఖమ్మం జిల్లాలో పోలైన పోలింగ్ పర్సంటేజ్ 65.54%గా ఉంది. ఈ కొత్తగూడెం జిల్లాని మనం తీసుకున్నప్పుడు మొత్తం కొత్తగూడెం జిల్లాలో ఓటర్లు 40,106 మంది. ఇందులో పోలైన ఓట్లు 27,294 ఓట్లు పోలైనవి, అంటే ఇక్కడ 68.05% కొత్తగూడెంలో పోలింగ్ నమోదైంది. ఇక ఆరోది భూపాలపల్లి. ఈ భూపాలపల్లికి సంబంధించి వచ్చినప్పుడు 12,535 ఓట్లు ఉన్నాయి భూపాలపల్లి జిల్లాలో. ఇక్కడ పోలైన ఓట్లు 8,669 ఓట్లు ఉన్నాయి. సో మొత్తం పోలింగ్ పర్సంటేజ్ని మనం లెక్క కడితే పోలైన ఓట్లు 69.16% పోలైనట్టుగా మనకు లెక్కల ద్వారా అర్థమవుతా ఉంది. ఇక ములుగు జిల్లాను మనం తీసుకున్నప్పుడు ఏడోది, ఈ ములుగు జిల్లాలో మొత్తం 10,299 ఓట్లు ఉంటే పోలైన ఓట్లు 7,677 ఓట్లు పోలైనవి. పోలింగ్ పర్సంటేజ్ని మనం లెక్కగట్టినప్పుడు ములుగు జిల్లాలో 74.54% పోలైంది, 74.54% పోలైంది. ఇక మహబూబాబాద్ జిల్లాను మనం తీసుకున్నప్పుడు ఇక్కడ మొత్తం ఓట్లు 34,933 ఓట్లు ఉంటే 24,285 ఓట్లు పోలైనవి. సో పోలింగ్ పర్సంటేజ్ మనం లెక్కగట్టినప్పుడు 69.52% పోలింగ్ పోలైంది. ఇక వరంగల్ జిల్లాకి సంబంధించి వరంగల్ని మనం తీసుకున్నప్పుడు వరంగల్ మొత్తం 43 పాయింట్ మొత్తం వరంగల్లో 43,812 ఓట్లుంటే ఇక్కడ పోలైన ఓట్లు 31,036 ఓట్లు పోలైన, ఇది 70.84గా నమోదైంది. ఇక హనుమకొండను మనం తీసుకున్నప్పుడు 10వ జిల్లా హనుమకొండ జిల్లా. ఇక్కడ మొత్తం 43,769 ఓట్లు ఉన్నాయి. ఇందులో పోలైన ఓట్లు 31,141 ఓట్లు పోలైనవి. అంటే ఇది పర్సంటేజ్ మనం లెగ్గట్టినప్పుడు 71.21% పోలింగ్ నమోదైంది అనేది నేను తెలియజేస్తూ ఉన్నాను. సో దాని తర్వాత 11వ జనగాం జిల్లాను మనం తీసుకున్నప్పుడు జనగాం జిల్లాలో మొత్తం 23,419 ఓట్లు ఉన్నాయి. 23,419 ఓట్లకి 16,767 ఓట్లు పోలైనవి. ఇది 71.60%గా ఉన్నది అనేది నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక జనగాం చెప్పిన తర్వాత 12వది మనం జిల్లాని తీసుకున్నప్పుడు 12వ జిల్లాకి సంబంధించి 4,679 ఓట్లుంటే పోలైన ఓట్లు 3,267 ఓట్లు పోలైనవి. సో ఇందులో పర్సంటేజ్ లెక్క కట్టినప్పుడు 69.82% పోలైంది. ఓవరాల్గా మొత్తం గ్రాడ్యుయేట్ MLC ఓటర్లు 4,63,839 ఉంటే, మళ్ళీ చెప్తాను, మొత్తం గ్రాడ్యుయేట్ MLC ఓట్లు 4,63,839 ఓట్లు ఉంటే ఇందులో పోలైన ఓట్లు 3,18,445 ఓట్లు పోలైనవి. 4,63,839 ఓట్లకి 3,18,445 ఓట్లు పోలైతే పోలింగ్ పర్సంటేజ్ని మనం లెక్కగట్టినప్పుడు 68.65% పోలైనట్టుగా ఈ లెక్కల ద్వారా మనకు తెలుస్తుంది. ఇది గ్రాడ్యుయేట్ MLCకి సంబంధించినటువంటి వివరాలను తెలియజేస్తా ఉన్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.